నమస్తే. తన రాజకీయ లబ్ధి, తన పార్టీ రాజకీయ లబ్ధి లేదా తన స్వీయ అహంకారము కారణం ఏదైతే అయితే మొత్తానికి H1B వీసాని హతమార్చాడు, చంపేశాడు. దాన్ని ఆల్మోస్ట్ ఆల్ ఉపసంహరించుకున్నాడు. ఏ పదాన్ని వాడినా సరే మొత్తానికి దానికి అది యాప్ట్ అవుతుంది. $1,00,000 ఫీజు పర్ ఇయరా లేదా పర్ రెన్యువలా అన్నది ఇంకా ఖచ్చితంగా తెలీదు. పర్ ఇయరే అంటున్నారు. పర్ ఇయర్కి $1,00,000 దానికి ఫీ చెల్లించవలసి వస్తుంది. $1,00,000 అంటే ప్రస్తుతము 88 రూపాయలు డాలర్ విలువ నడుస్తుంది భారత్లో. అంటే దాదాపు 88 లక్షల రూపాయలు, 90 లక్షలు వేసుకోండి, 90 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం 90 లక్షల రూపాయలు చెల్లించి మనం H1B వీసాని పొందవచ్చు. ఏ కంపెనీ ఎంత దురంధరుడైన ఒక ఎంప్లాయీని తీసుకుని తన దగ్గర అమెరికాకి తీసుకెళ్ళి పని చేయించడం కోసం అంత స్పెండ్ చేస్తుంది చెప్పండి. ఒక బంచ్ ఆఫ్ ఎంప్లాయీస్ కావాలి అంటే, ఒక 4-5 వీసాస్ కావాలి అంటే, ఇంతకు ముందరైతే అప్లై చేసేవాళ్ళు, వచ్చినన్ని వచ్చేవి, రాని ఊరుకునేవాళ్ళు, నెక్స్ట్ ఇయర్ అయితే నెక్స్ట్ టర్ము అప్లై చేసేవాళ్ళు, నడిచేది. ఇప్పుడు అట్లా కాదు, సెలెక్టివ్గా తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా ఎంతో క్యాపబిలిటీ ఉన్నది, ఎంతో అవసరం, క్రూషియల్ అనుకుంటే ఓ డాక్టరో, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీయో, లేకపోతే ఇంకో డెవలపరో ఎవరో కావాలి అనుకుంటే అతన్ని తీసుకుని వెళ్ళడం కోసం అని చెప్పేసి చేస్తారు. ఇప్పుడు రెమిటెన్స్ అక్కడి నుంచి వచ్చే డబ్బులు ఏవైతే ఇక్కడికి ఫ్లో వచ్చేదో ఆ ఫ్లో మొత్తం ఆగిపోతుంది. ఆ ఫ్లో మొత్తము ఆగిపోయి అది ఏదో చుక్కలు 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 నీటిలాగా పడుతుంది తప్పించి ఫ్లో మాత్రం ఆగిపోతుంది. దీనికంతటికి కారణము ట్రంప్ యొక్క ఈ రాజకీయ లబ్ధి లేదా అహంకారం. ఇక్కడ స్టూడెంట్స్ కానీ లేతే ఫ్రెష్గా ట్రైనింగ్స్ కంప్లీట్ అయ్యి యూఎస్ఏకి వెళ్దాము అనుకుంటున్న అన్ఎంప్లాయిడ్ స్కిల్డ్ లేబర్ కానీ వీళ్ళంతా కూడా ఇప్పుడు అందరికీ కూడా ఒక ఆశనిపాతమే, వాళ్ళందరికీ కూడా ఒక రకమైన పెద్ద దెబ్బనే ఇది. అది దాన్ని ఎట్లా తట్టుకుంటారు, ఏ రకంగా అక్కడి కంపెనీస్ని దీన్ని ఫోర్స్ని ఎట్లా వాళ్ళు మళ్ళీ నింపుకుంటారు అన్నది చాలా మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే అమెరికాలో ఇంత సాలిడ్ స్కిల్డ్ లేబర్ లేదు. భారత్ నుంచి లభించినంత అద్భుతమైన బెస్ట్ స్కిల్డ్ లేబర్ అక్కడ లేదు, దొరకదు. ఈవెన్ చైనా నుంచి తీసుకున్నా కానీ చైనా నుంచి అక్కడికి రావాలి అంటే వాళ్ళకి భాష ప్రాబ్లం వస్తుంది, తర్వాత లోకల్ గవర్నమెంట్ ఏవైతే రూల్స్ పెడుతున్నాయో అవి ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత అక్కడ లోకల్గా అక్కడే బోలెడు యాప్స్ కానివ్వండి, లోకల్గా వాళ్ళు చేసుకోవాల్సిన డెవలప్మెంట్స్ చాలా ఉన్నాయి, అక్కడే వాళ్ళకి సరిపోతున్నారు. ఇక్కడ నుంచి ఐఐటి నుంచి, ఐఐఎం నుంచి, ట్రిపుల్ IT నుంచి, లేకపోతే వేరే వేరే కాలేజెస్ నుంచి ప్రొఫెషనల్స్ ఇక్కడి నుంచి వెళ్తున్న వాళ్ళు మ్యాక్సిమం అంతా కూడా యూఎస్ఏకి వెళ్తున్నారు. యూఎస్ఏకి అది మాత్రమే పెద్ద దన్ను. ఇప్పుడు ఆ దన్నుని అది చేతుల్లారా తెంపేసుకుంటుంది. ఇది ఒక రకమైన బాధతోటి అంటున్న మాట కాదు, ఎంత మాత్రము కాదు. ఇది ఎనలైజ్ చేసి అంటున్న మాట. ఇది ఒక రకంగా అమెరికా తన మోకాళ్ళ మీద తనే కట్టెతోటి కొట్టుకుంది, తను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటుంది. అంతే తప్పించి ఏదో భారత్ మీద అది కక్ష తీర్చుకుంటున్నట్టు, భారత్ని లొంగ తీసుకుంటున్నట్టు మాత్రం కాదు. ఇది మనకి ఒక over the period of the time మనకి దీని రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పుడు గూగుల్ కానివ్వండి, క్యాప్జెమినీ కానివ్వండి, లేకపోతే మైక్రోసాఫ్ట్ కానివ్వండి, ఇటు కంపెనీస్ పెద్ద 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 కంపెనీస్ ఉన్నాయన్నమాట. వాటన్నిటికి కూడా క్రీమ్ అంతా కూడా ఇక్కడి నుంచి వస్తుంది. క్రీమ్ ఆఫ్ the product మొత్తం అంతా కూడా భారత్ నుంచి వెళ్తుంది. ఎప్పుడైతే ఇది ఆగిపోయి లోకల్గా వాళ్ళు ఎంప్లాయీస్ని తీసుకుంటారో వాళ్ళు హై పెయిడ్ ఎంప్లాయీస్ అవుతారు. ప్లస్ వాళ్ళ వర్క్ ఫోర్స్ అయితే, వర్క్ అంటే ఇచ్చే క్వాలిటీ ఏదైతే ఉందో తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా కంపెనీ క్వాలిటీ కూడా పడిపోతుంది, వాళ్ళ ఇన్కమ్ పడిపోతుంది. ఇన్కమ్ పడిపోతుంటే షేర్స్ పడిపోతాయి. షేర్స్ పడిపోవడంతో రేట్స్ పెరుగుతాయి. వాళ్ళ నాస్డాక్ ఏదైతే ఉందో నాస్డాక్లో ఆ సూచి ఏదైతే ఉందో సూచి పడిపోతుంది. ఇదంతా కూడా చైన్ రియాక్షన్, ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి. ఇక్కడున్న ఎంప్లాయీస్ లేకపోతే ఇక్కడున్న స్కిల్డ్ లేబర్, ఇక్కడ అన్ఎంప్లాయిడ్ స్కిల్డ్ లేబర్ ఎవరైతే ఉన్నారో, అయితే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వేరే దేశాన్ని ఎత్తుకుంటారు తప్పించి, నా ఉద్దేశం, నా పర్సనల్ అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం ఏంటి అంటే భారత్లో ఉండడానికి వాళ్ళు కొంతవరకు ఆలోచిస్తారు. ఎందుకంటే ఇక్కడ క్లీన్ ఎయిర్ లేదు, క్లీన్ రోడ్స్ లేవు, సివిక్ సెన్స్ దాదాపుగా సున్నా. ఒక చిన్న కంట్రీ ఫిలిప్పైన్స్ లాంటిది, ఒక చిన్న కంట్రీ వియత్నాం లాంటిది, ఒక చిన్న కంట్రీ బర్మా లాంటిది, అంతకన్నా చిన్న కంట్రీ భూటాన్ లాంటిది. ఇటువైపు వెళ్ళి చూస్తే మనం ఎవరన్నా, మీరు నేను ఎవరో ఒకళ్ళు మనం వెళ్ళి అక్కడ చూస్తే అబ్బా ఎంత బాగుంది సిటీ అని అంటాం, ఎంత బాగుంది అబ్బా బ్యూటిఫుల్ అంటాం. కారణం ఒకటే, అక్కడ క్లీన్గా ఉన్న రోడ్లు, ట్రాఫిక్, ఒక క్రమశిక్షణతో వెళ్తున్న ట్రాఫిక్, చెట్లు, గ్రీనరీ, ఇవి మనకి కనిపిస్తాయి. ఎక్కడ రోడ్ల మీద ఉమ్ములు కనిపించవు, ఉమ్మివేతలు కనిపించవు. ఇటువంటివన్నీ మనకి అక్కడ కళ్ళకి చూడగానే సూదింగ్గా అనిపించి మనకి ఆకర్షిస్తాయి అవన్నీ. ఇటువంటివన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఎయిర్ క్వాలిటీ అక్కడ జబర్దస్త్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత రాజకీయ ఒత్తిడులు ఉండవు. అంటే ఇంకో రకంగా వేరే విధంగా అర్థం చేసుకో, రిజర్వేషన్స్ లాంటివి కూడా అక్కడ బాధించవు.
నువ్వు వెళ్ళి పని చేయాలనుకుంటే చేస్తావు, లేదంటే ఊరుకుంటావు తప్పించి ఆ ఉద్యోగం వాళ్ళకి కేటాయించబడ్డది అన్న బాధ కలగదు వాళ్ళకి అక్కడ. ఇటువంటివన్నీ కూడా ఇక్కడ మనకి ఒక సూదిలాగా గుచ్చుకుంటూ ఉంటాయి. కాబట్టి అమెరికా కాకపోతే ఈయూకో లేకపోతే ఆస్ట్రేలియాకో లేకపోతే వాళ్ళు కూడా చేతులు చాచి మరీ ఆహ్వానిస్తున్నారు, మా దగ్గరికి రండి అని చెప్పేసి. అఫ్కోర్స్ అవుతున్న గొడవలు అవుతున్నాయి, చంపుతున్న వాళ్ళని చంపుతున్నారు, కొడుతున్న వాళ్ళని కొడుతున్నారు, అన్నీ జరుగుతున్నాయి. జార్జియాలో రీసెంట్గా మనం విని ఉంటాము, వినే ఉంటారు అందరూ. దాదాపు 56 మందిని దాదాపు 5 గంటల సేపు చలిలో బాత్రూమ్స్ కూడా, మహిళలు బాత్రూమ్స్ కూడా యూజ్ చేయకుండా అక్కడ కూర్చోబెట్టారు అని చెప్పేసి వార్త వచ్చింది. అది ఎప్పుడో రీసెంట్గా జరిగింది, ఒక వారం రోజుల క్రితం. అది రీసెంట్గా నిన్ననే బయటకు వచ్చింది. ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. అయినా కానీ స్కిల్డ్ లేబర్ని వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. $1,00,000 పెట్టి ఎవరు అక్కడికి వెళ్ళరు. ఇప్పుడు యూఎస్ఏలో ఇప్పుడు అందరు ఏం చేస్తున్నారంటే O1 visa లేదా EB1 visa మీద పడుతున్నారు. O1 visa అంటే స్పెషల్ స్కిల్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తారనమాట. అంటే ఆర్ట్స్లో కానీ లేకపోతే సైన్స్లో కానీ ఇతరత్ర దేంట్లో అయితే వాళ్ళకి స్పెషల్ స్కిల్ ఉంటుందో ఆ స్పెషల్ స్కిల్కి సంబంధించిన సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళని H1B visa లాంటి వీసా, O1 visa దాన్ని ఇచ్చి పిలిపించుకుంటారనమాట. అంటే ఈబీ వీసా ఉంటుంది. ఈబీ వీసా అంటే ఆల్మోస్ట్ ఆల్ గ్రీన్ కార్డ్ అనమాట. స్పెషల్ స్కిల్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి EB1 visa ఇచ్చి వాళ్ళని ఆహ్వానిస్తారు. వీటి మీద పడుతున్నారు జనాలు అని చెప్పేసి ఒక వార్త. అఫ్కోర్స్ ఇది ఎంతవరకు వాళ్ళు దాన్ని ఎట్లా రిస్ట్రిక్ట్ చేస్తారు, ఇంతమంది స్కిల్డ్ లేబర్ ఒకటేసారి ఎట్లా, ఇంతమంది స్కిల్డ్ పర్సనాలిటీస్ ఎట్లా వచ్చేస్తారు, వాళ్ళకి అనుమానం వస్తుంది, దాన్ని కూడా రిస్ట్రిక్షన్స్ పెడతారు దాని మీద. సరే, అది రేపటి వ్యవహారం. ఇప్పుడు మాత్రము ఇది ఒక రకంగా భారత్కి ఒక సువర్ణ అవకాశము. ఇక్కడ మనకి కావాల్సిన యాప్స్ మంచిగా డెవలప్ చేయించుకోవచ్చు, లేదా ఇక్కడ మనకి కావాల్సిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇమీడియట్గా డెవలప్ చేయించుకోవచ్చు. మనకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ చాలా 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 ఇంపార్టెంట్. గూగుల్ లాంటివి చాలా ఇంపార్టెంట్. మనకి ఏఐ ఇప్పుడు డీప్ సీక్ లాంటిదో లేకపోతే చాట్ జీపీటీ లాంటిదో ఇక్కడ మనకి లేదు, అటువంటిది ఇంపార్టెంట్. ఇదే సువర్ణ అవకాశం. ఆత్మనిర్భర్ భారత్ కింద మొత్తం వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఎంప్లాయీ చేసి వాళ్ళతోటి ఇటువంటి ప్లాట్ఫామ్స్ అన్నింటినీ క్రియేట్ చేసి భారత్ నిజంగా ఆత్మనిర్భర్ అని చెప్పేసి ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్షణము మనం ఈ రకంగా ప్రూవ్ చేసుకోవచ్చు. ఈ క్షణాన్ని ట్రంప్ ఇచ్చిన అవకాశాన్ని మనం ఈ రకంగా ఉపయోగించుకుని మనము దీన్ని అద్భుతంగా ముందరికి తీసుకెళ్ళాలి.